శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మూడవ అధ్యాయమైన కర్మయోగంలో మనం ఈరోజు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఇరవై ఏడో శ్లోకం. ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ఈ శ్లోకంలో అజ్ఞాని గురించి చెప్తున్నారు. అజ్ఞానంతో ఉండేవాడు ఎలా ఉంటాడు? మనకు ఒక్కొక్క శ్లోకంతో ఒక్కొక్క సందేశాన్ని, అంటే ఒక్కొక్క జ్ఞానంలో ఒక మెట్టు ఎక్కించుకుంటూ తీసుకెళ్తున్నారు పరమాత్మ. అందులో భాగంగా మనకు చెప్తున్నదేమో అజ్ఞాని గురించి, కానీ నిజానికి లోకంలో ఉండే వాళ్ళంతా ఇలాగే ఉంటాం, మనం అందరం అలాగే ఉంటాం. ఎంత జ్ఞానం వస్తున్నా, ఎంత తెలుసుకుంటున్నా మళ్ళీ జారిపోతూ ఉంటాం. ఎందువల్లంటే మన పుట్టుకలోనే మనకు జ్ఞానం లేదు కాబట్టి, అవిద్య ఉంది కాబట్టి. అందువల్ల మనము ఎంత తెలుసుకుంటున్నా అది తెలుసుకోవాల్సింది, తెలుసుకున్న దాన్ని మననం చేయాల్సింది, మననం చేసిన దాన్ని నిలిపి ఉంచుకొని అభ్యాసం చేయాల్సింది ఎక్కువ ఉంటుంది. ఇది మనకు ఎక్కువ అవసరం. కాబట్టి అసలు ఏమీ తెలియని వాడి పరిస్థితి ఏంటి? ఇప్పుడు మనం కొంచెం భగవద్గీత చదివాం, దీంట్లో మనకు తెలిసింది పంచయజ్ఞాలు చేయాలి, నిష్కామంగా చేయాలి, ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి, ఈశ్వరుడే కావాలి అని ఉండాలి, సంఘం లేకుండా ఉండాలి అనే ప్రాథమికమైనటువంటి రూల్స్ మనకు తెలిసాయి. ఇవన్నీ ఎందుకు? మళ్ళీ జన్మ లేకుండా ఉండడం కోసం, అందుకోసం వచ్చాయి కదా ఇవన్నీ, అందుకోసం చెప్తున్నారు కదా. మనలో ఉండే పరమాత్మ మనం చూస్తే మనమే పరమాత్మ అనే విషయం మనకు తెలుస్తుంది. అస్సలు ఈ జ్ఞానం ఏమాత్రం లేని వాళ్ళు, ఏమాత్రం తెలియని వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు. పూర్తిగా తమ శరీరము శరీరమే నేను అనుకోవడం అనేది ఉంటుంది. మనకు ఒక విషయం మనం గమనించాలి. ఇప్పుడు మనం పుట్టామండి, మనము పుట్టడమే ఈ శరీరం ఎలా వచ్చింది అసలు? ఇది ఇంత పొడుగే ఉండాలా, ఇంత వెడల్పే ఉండాలా, ఈ కళ్ళు ఇంతే ఉండాలా, ఈ కన్ ఈ ముక్కు ఇలాగే ఉండాలి, నోరు ఇలాగే ఉండాలా, ఈ చెవులు ఇలాగే ఉండాలా, ఈ చేతులు ఇలాగే ఉండాలా, ఈ కాళ్ళు ఇలాగే ఉండాలా? ఎవరు డిసైడ్ చేశారు? అవి ఎలా వచ్చాయి అసలు? మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. మన మన నిర్మాణం చూస్తేనే మన శరీరము ఇంతే ఎత్తు ఎదగాలి, ఇంతే ఉండాలి, ఇంతలా ఉండాలి, ఇంత పొడుగు ఉండాలి, ఇంత సన్నగా ఉండాలి, ఇంత అని మనకి ఎలా డిసైడ్ అయిపోయింది ఆ విషయం.
దీనికి ఎంతో సైంటిఫిక్ విషయాలు ఎన్నో చెప్పచ్చు, కానీ వాటి అన్నిటికన్నా మనకు మూలం దానికి వెళ్తే, మన ఆధ్యాత్మిక దాని ప్రకారం వెళ్తే మనకు మొట్టమొదట పూర్వజన్మలో చేసుకున్న కర్మలు, పూర్వజన్మలో ఏ పని చేశామో దానికి తగినట్టుగా శరీరం ఇప్పుడు వస్తుంది. అలాగే పూర్వజన్మలో త్రిగుణాలు, మూడు గుణాలతో కలిసి మనం జీవించాం, వాటి యొక్క ప్రభావం వల్ల మనకి ఈ జన్మ వస్తుంది. పూర్వజన్మలో ఏమేమి ఉన్నాయో వాటి యొక్క ప్రభావమే మనకి ఈ జన్మ, ఈ శరీరం, ఈ శరీరంలో నిర్మాణం అంతా దానివల్ల జరుగుతుంది. కాబట్టి దీన్ని ఇలా ఉన్న ఈ శరీరాన్ని ఏమి ఏమేమి లోపాలు ఉన్నాయి ఈ శరీరంలో, మా జ్ఞాని ఎలా ఆలోచిస్తాడు? ఇక్కడ మన జ్ఞా తర్వాత శ్లోకంలో జ్ఞాని గురించి చెప్తారు, ఇప్పుడు అజ్ఞాని గురించి చెప్తున్నారు. అజ్ఞాని లోకంలో ఎలా ఉంటాడు? ఇప్పుడు మనకు గా గాడ్స్ గాడ్ మన గిఫ్ట్గా ఇచ్చేసాడు. ఏమిచ్చాడు? ఈ కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మం అన్నీ ఇచ్చేసాడు, అద్భుతంగా ఇచ్చేసాడు శరీర నిర్మాణానికి. అలాగే మనకు కాళ్ళు, చేతులు, మలమూత్ర ద్వారాలు, వాక్కు, పంచ కర్మేంద్రియాలు అవి కూడా ఇచ్చేసాడు. మనం ఇప్పుడు హ్యాపీగా ఈ పది జ్ఞానేంద్రియాల కంచె కర్మేంద్రియాలతో జీవితం హ్యాపీగా గడిచిపోతుంది. దాంతోపాటు ఏం పెట్టాడు భగవంతుడు? మూడు గుణాలు పెట్టాడు. వీటితో మనకు జీవితం జరుగుతుంది. సత్వగుణం, రజోగుణం, తమోగుణం, వీటితో మూడింటితో కలిపి మనకు జరుగుతుంది. ప్రతి నిమిషం మనం ఆ మూడింటిని అనుభవిస్తున్నాం. ఆ మూడింటితో పాటు ఈ పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలతో ప్రపంచంలో ఉండే విషయాన్ని తెలుసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. అప్పుడు మనము భగవంతుడి గురించి అసలు ఏం తెలియదు, అసలు ఈ జ్ఞానం గురించి మనకు తెలియదు, భగవద్గీత మనం చదవాలా, మనకేమీ తెలియదు. అప్పుడు ఎలా ఉంటాడు మనిషి, వాడి పరిస్థితి ఏంది, అసలు ఏమీ తెలియని వాడి పరిస్థితి ఏంది అనేది ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎలా ఉంటాడు వాడు? ప్రకృతేహే, ప్రకృతి ద్వారా, ప్రకృతి సహజంగా, ప్రకృతి అంటే ప్రకృష్టంగా కృతం చేయబడింది. ఈ ప్రకృతిలో సహజంగానే పుట్టుక నుంచే ఎలా ఉంది? గుణైహి, మూడు గుణాలతో ఉంది. ఈ విశ్వమంతా మూడు గుణాలతోనే ఉంది. ప్రతి మానవుడు గుణాలతోనే నడుస్తున్నాడు, సహజంగా నడిచిపోతున్నాడు. సహజంగానే మూడు గుణాలతో వస్తాడు, ఆ మూడు గుణాలతోనే జీవితం జరిగిపోతుంది. క్రియమాణాన్ని, పనులని దేంతో చేస్తున్నాడు? ఈ మూడు గుణాలతో కలిసి చేస్తున్నాడు. కర్మాణి సర్వశః, ప్రతి పని కూడా సర్వశః అన్ని విధాలుగా చేస్తున్నాడు. ఇక్కడ పనులు ఎలా చేస్తున్నారు? ఇందాక మీకు చెప్పాను, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, వాటితో కాదు ఇంకా ఉన్నాయి మనకు. మనకు మొత్తం ఇరవై మూడు ఉన్నాయి. అవి ఏమేమి ఉన్నాయి మనకి? ఎంత లలితా సహస్రంలో మనకు వచ్చేసాయి. పంచతన్మాత్ర సాయక, మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. లలితా సహస్రనామం ఇవంతా వివరించేశారు. ఎలా మనకిప్పుడు పంచభూతాలు, ఈ విశ్వమంతా పంచభూతాలు ఉన్నాయి, మన శరీరంలో కూడా పంచభూతాలు ఉన్నాయి, అన్ని జీవుల్లో కూడా పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలని ఎలా పనిచేస్తున్నాయి? పంచభూతాల్లో నుంచి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఈ పంచ తన్మాత్రలు, పంచ అమ్మవారి చేతిలో ఉండే పంచ పూల బాణాలు, ఈ ఐదే పూల బాణాలు. ఈ ఐదింటితో ఏం చేస్తున్నాం మనం? ఆ శబ్దం, శబ్దము నువ్వు ఆకాశంలోంచి పుట్టిన శబ్దం, ఆ శబ్దాన్ని దేంతో వింటున్నావు? చెవులతో వింటున్నావు. చెవులతో వింటున్నావు, కానీ చెవులు అన్నీ వింటాయా? వినవు. మనస్సు కలిస్తేనే ఇది వింటుంది, మనస్సు గ్రహిస్తేనే చెవులో వినపడింది తెలుసుకుంటుంది. కాబట్టి మనసు కూడా కావాలి. అదే మనోరూపేక్షు కోదండ, అమ్మవారి చేతిలో ఉండే మనస్సు, మనస్సు అనేదే అమ్మవారి చేతిలో ధనుస్సు. అలాగే ఇప్పుడు మన ప్రపంచంతో లింక్ అంతా ఎలా ఉంది? ప్రపంచంతో లింక్ ఏముందంటే పంచభూతాల్లో ఆకాశం, ఆకాశంలోని శబ్దం, ఆ శబ్దాన్ని గ్రహించడానికి చెవి, ఆ చెవిలో ఉండేది గ్రహించడానికి మనస్సు. దానిపైన బయట ప్రపంచంతో లింక్ ఎలా ఉంది మనకు? మన ఇంద్రియాలతో ఉంది. అలాగే శబ్ద స్పర్శ, నువ్వు చ చర్మం, చర్మానికి స్పర్శ జ్ఞానం ఉంది. ఈ స్పర్శ జ్ఞానం బయట వాయువు, పంచభూతాల్లో గాలి, ఆ గాలి స్పర్శ జ్ఞానం, చర్మం. ఈ చర్మం ద్వారా నువ్వేం చేస్తున్నావు? తెలుసుకుంటున్నావు. కానీ ఈ చర్మం అన్నీ తాకిని గ్రహిస్తుందా అంటే గ్రహించేది మనసు. దీనికి ఉన్నది, దీనికి తెలు తెలుసుకునే శక్తి ఉంది, గ్రహించే శక్తి ఉంది. ఆ గ్రహించిన దాన్ని గ్రహించేది మనసు. మనసు గ్రహించకపోతే ఎన్ని తాకినా ఇది పట్టించుకోదు. మనసు దాంట్లో లీనమైతేనే. అలాగే శబ్ద, స్పర్శ, రూప, కళ్ళు రూపాన్ని చూస్తాయి, రూపాన్ని అన్ని దృశ్యాలు చూస్తుంది కన్ను, కానీ ఏది గ్రహిస్తుంది? మనస్సు గ్రహిస్తుంది. శబ్ద, స్పర్శ, రూప, రస, నాలుక అన్ని రుచి చూస్తుంది, కానీ ఆ రుచి చూసి దాన్ని గ్రహించేది ఎవరు? మనసే. మనసే ఆ ఆనంద అనుభూతి చెందేది మనసే. నువ్వు తినదాన్నంతా రుచిని అనుభవించేది మాత్రం మనసే. చెవుల ద్వారా విన్నదానికి ఆనందించేది మనసే, కంటితో చూసిన దానికి ఆనందించేది మనసే, ముక్కుతో వాసన చూసిన దానికి అనుభవించేది మనసే, చర్మంతో నువ్వు స్పర్శ అనుభవించింది కూడా అనుభవించేది మనసే. కాబట్టి ఈ పంచభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, చేతులతో పనులు చేస్తున్నావు. చేతులతో పనిచేయడానికి ఆర్డర్ ఎవరు ఇస్తున్నారు? మనసే ఇస్తుంది. కాళ్ళు పనిచేస్తున్నాయి, కాళ్ళు మనసు చెప్తేనే పనిచేస్తాయి. అలాగే కాళ్ళు, చేతులు, వాక్, వాక్ శక్తి. వాక్ నీకు రాకపోతే బతకలేవు. వాక్ శక్తి ఎవరిస్తున్నారు? ఆ మనసు ద్వారా నీకు వస్తుంది ఆ శక్తి. అలాగే కాళ్ళు, చేతులు, మళ్ళీ మనకు మలమూత్ర ద్వారాలు, అవన్నీ కూడా ఎలా పనిచేస్తున్నాయి మీకు తెలుసు, నేను చెప్పక్కర్లే అవన్నీ. వాటికి కూడా మనసే కారణం. ఇవన్నీ అనుభవించేది మనసే. కానీ ఈ మనసు ఏం చేస్తోంది? మూడు గుణాలతో కూర్చోంది. గుణైహి, మూడు గుణాలతో కూర్చోంది. కర్మాణి సర్వశః, అన్ని విధాలుగా ఈ ఇరవై ఇంటితో, ఏ ఇరవై? పంచభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. ఈ నాలుగు ఇరవై అయినాయి. ఐదు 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 ఇరవై అయినాయి. మిగతా మూడు మనస్, మనస్సు, బుద్ధి, అహంకారం, ఈ మూడు. ఈ ఇరవై మూడుతోనే మనం పనులు చేస్తున్నాం. మన శరీరం పనిచేసేది ఇరవై మూడుతో పనిచేస్తుంది, ఇరవై మూడు తత్వాలతో పనిచేస్తుంది, ప్లస్ మూడు గుణాలతో, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాల్లో కూడా మనకు మనస్సుకు తమో గుణం ఎక్కువగా ఉంటుంది, బుద్ధికి సత్వగుణం ఉంటుంది, మనలో ఉన్న అహంకారానికి రజోగుణం ఉంటుంది. ఈ మూడు గుణాలతో, ఈ ఇరవై మూడు తత్వాలతో ఈ శరీరం నడుస్తోంది. ఈ విషయం మనకు ఈ గ్రంథాలు చదివితే తెలుస్తోంది. తెలియని వాడికి ఏం తెలుస్తుంది? ఏమీ తెలియదుగా. వాడేం చేస్తుంటాడు? వాడప్పుడు ఇవన్నీ నడిపిస్తోంది ఎవరు? ఈ ఈ ఇరవై మూడు తత్వాలను కానీ, ఆ త్రిగుణాలను కానీ, ఆ మనసును కానీ కదిలిస్తున్నది ఎవరు? జరిపిస్తోంది ఎవరు? నేను అనే అహంకారం. అది నేను అంటే అహంకారం. ఆ నేను అనే అహంకారం, నేను చేస్తున్నాను మనం అంటాం కదా, మనం మాట్లాడితే నేనునే వస్తుంది. నేను చెప్తున్నాను, నేను వింటున్నాను, నేను రాస్తున్నాను, నేను వంట చేస్తున్నాను, నేను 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 అనే పదం ఉపయోగిస్తాం. ఆ నేనే ఉంది, మన మన శరీరం అంతా నేను ఉంది. కానీ ఆ నేను ఎవరు అసలు అని చూసినప్పుడు, ఇది వేదాంత పరంగా వెళ్తే ఆ నేను అనేది ఇప్పటిదాకా మనకు సాంఖ్యయోగంలో చెప్పేశారు కాబట్టి, నేను అంటే ఆత్మ. ఆ ఆత్మ వల్లే ఇవన్నీ పనిచేస్తున్నాయి, మనసుతో సహా. ఈ శరీరంలోని ప్రతి పార్ట్ పనిచేయడానికి కారణం, ఇరవై మూడు తత్వాలు పనిచేయడానికి, ఆ త్రిగుణాలు పనిచేయడానికి, ఆ మనసు పనిచేయడానికి కారణమైన కారణమైంది ఆత్మ. కానీ అది తెలియడం లేదు, మనకు అనుభవంలోకి రావడం లేదు. ఆత్మ వల్ల జరుగుతున్న విషయం మనకు తెలియడం లేదు.
కాబట్టి మనం అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి మనకేమవుతుంది, ప్రపంచ విషయాలన్నింటిలో మనం కన్ను పోయిన తిరగలా పోతుంది, చెవులు విన్నామన్నా వింటుంది, ముక్కు వాసన చూడమన్నా చూస్తుంది, నాలుక రుచి చూడమన్నా తింటుంది, స్పర్శ ఎంత కోరుకుంటుందో అంత ఇస్తాం. ఈ ఐదు చేసే పనులు మనం చేసేస్తాం. వీటికి మళ్ళీ త్రిగుణాలు యాడ్ చేస్తాం. ఈ ఐదింటికి మళ్ళీ త్రిగుణాలు ఏర్పాటు చేస్తాం. త్రిగుణాలతో ఏం చేస్తాం? వద్దు అన్న దగ్గరికల్లా తమో గుణం వెళ్ళిపోతుంది. వద్దు అన్న దగ్గరంతా అహంకారం చూపిస్తుంది రజోగుణం. వద్దు అని నియంత్రించుకునే గొప్పతనం ఉన్న సత్వగుణం లాక్కొచ్చి పరమాత్మ దగ్గర కూర్చోబెడుతుంది. ఈ మూడు మన జీవితంలో ఉంటాయి. ఈ మూడిట్లో నువ్వు ఏ దేనికి ఎక్కువ విలువిస్తావో, సత్వగుణానికి ఇస్తావా, రజోగుణానికి ఇస్తావా, తమో గుణానికి ఇస్తావా అనే దాన్ని బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ మూడింటిని కూడా కలిపి మన జీవితంలో ఈ ఇరవై మూడు తత్వాలతో కలిసి ఈ జీవితం సాగుతోంది. అటువంటి వాడు ఎలా చూస్తాడు ప్రపంచాన్ని? ప్రపంచంలో వాడు ఎట్లుంటాడు? వాడు ఏ పని చేసినా నేను చేస్తున్నాను, నాది గొప్పతనం, నేను నేను చదివాను, నేను పాస్ అయ్యాను అని గ్రేట్గా చెప్పుకుంటారు. నేను నేను ఆ పని నేను కాబట్టి చేసిన ఇంకోళ్ళు చేయలేరు అని ఇంకొంతమంది చెప్పుకుంటారు. కొంతమంది ఇంకా గొప్పగా చెప్పుకుంటారు, మిగతా వాళ్ళని తక్కువ చేసి కూడా మాట్లాడేస్తారు. అది రజోగుణం. ఇతరులను ఇన్సల్ట్ చేసి మాట్లాడడం రజోగుణం. సత్వగుణం అన్నవాడు నేను సాధిస్తున్నానని ఆగిపోతాడు అంతే, అంతకుమించి ఎక్కువ పోడు. కానీ వాడికి కూడా అహంకారం వస్తుంది, నేను కాబట్టి చేస్తున్నా మనసులో ఉంటుంది, పైకి అనడు. తమో గుణం వాడైతే వాడు చేసేవన్నీ వెధవ పనులే ఉంటాయి, ప్రపంచంలోని ప్రతిదానికి పరిగెత్తి వెళ్ళిపోతాడు. అది వాడు చేసే పని. ఈ విధంగా ఈ మూడింటితోనే ఇరవై మూడు పనులు జరుగుతున్నాయి. ఇరవై మూడింటిని నడిపిస్తోంది ఈ మూడు గుణాలే. ఈ మూడు గుణాలు ఇరవై మూడు తత్వాలు నడిపించేది మనస్సు. ఈ మనసు ఏం చేస్తుంది? నీకు చెప్పేస్తుంది, నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, ఆ పని చేస్తున్నాను, ఈ పని చేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇలాగా అజ్ఞాని అయిన వాడికి, అసలు ఏ జ్ఞానము లేని వాడికి, వాడు నేనే, నా శరీరం వల్ల నేనే అన్నీ చేస్తున్నా అనే భావంతో ఉంటాడు అనే విషయాన్ని మనకి శ్లోకం చెప్తున్నారు. అహంకార విమూఢాత్మ, విమూఢాత్మ మూఢుడైన వాడు, ఈ శరీరమే నేను అనుకుంటూ తాదాత్మ్యం చెంది ఆ మూడు గుణాలతో ఐక్యమైపోయేసి, ఆ ఇరవై మూడు తత్వాలతో ఐక్యమైపోయేసి ప్రపంచం వైపు పరిగెత్తే వాళ్ళంతా కూడా అహంకారం, నేను చేస్తున్నాను, నేను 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 అనే దాంతో వాడు అటాచ్మెంట్ పెంచుకుంటాడు. పెంచుకోవడం శరీరంతో అటాచ్మెంట్ ఎక్కువ పెంచేసుకుంటాడు. అప్పుడు కర్తాహమితి మన్యతే, వాడు అప్పుడు అన్నీ నేనే చేస్తున్నాను అని చెప్పుకుంటాడు. వాడికి తెలియదు లోపల నడిపించే ఒక ఆత్మ ఉందని, దాని ద్వారా ఇవన్నీ పనిచేస్తున్నాను వాడికి తెలియదు. కాబట్టి వాడేమనుకుంటాడు, అన్నీ నేనే చేస్తున్నాను అనే అభిప్రాయంతో ఉంటాడు అనే విషయాన్ని మనకి శ్లోకంతో చెప్తున్నారు. ఇరవై ఎనిమిదో శ్లోకం.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. ఇక్కడ వచ్చి జ్ఞాని గురించి చెప్తున్నారు. మనలాగే ప్రపంచంలో జ్ఞాని కూడా ఉంటాడు, కానీ వాడికి ఈ ఇరవై మూడు తత్వాల గురించి తెలుసు, ఈ మూడు గుణాల గురించి కూడా తెలుసు, మనసు గురించి కూడా వాడికి తెలుసు. కాబట్టి మహాబాహో, ఓ గొప్ప బాహువులు గల ఓ అర్జున, యుద్ధానికి సిద్ధపడి వచ్చాడుగా గొప్ప బాహువులతో, అలా ఉన్న అర్జున జ్ఞాని ఎలా ఉంటాడు చూడు. తత్వవిత్తు, తత్వవిత్ అంటే తత్వ విచార యథార్థం తెలుసుకుంటాడు. తత్వవిత్ అంటే యథార్థం తెలుసుకోవడం. అంటే ఏం తెలుసుకుంటాడు? ఈ ఇరవై మూడు ఏం ఎట్లా చేస్తున్నాయి, ఈ మనసు ఎలా చేస్తోంది, ఆ త్రిగుణాలు ఎలా చేస్తున్నాయి, వాటి ఆట ఎలా ఉంది ప్రపంచంలో, ప్రపంచం వైపు తిరిగితే ఎలా ఉంది, పరమాత్మ వైపు తిరిగితే ఎలా ఉంది అనే విషయాన్ని వాడు కనిపెట్టేస్తాడు. ఎవరు ఈ ఆట, ఈ నాటకం అంతా ఆడుతున్నది ఎవరు, ఈ మాయా ప్రపంచాన్ని సృష్టించిన వాడెవరు, అందులో నేను ఉండాలా వద్దా, ఇన్వాల్వ్ అవ్వాలా వద్దా అని డిసైడ్ చేసుకొని ఈ శరీరాన్ని, పంచ జ్ఞానేంద్రియాలని, పంచభూతాలని, పంచ కర్మేంద్రియాలని, మళ్ళీ ఆ మనసు, బుద్ధి, అహంకారాన్ని, ఆ త్రిగుణాలని నడిపిస్తున్న శక్తి లోపల ఆత్మగా కూర్చోంది. నేను అంటే ఆత్మ, ఈ ఆత్మ వల్లే నేను ప్రకాశిస్తున్నాను, నేను అన్ని పనులు చేయగలుగుతున్నాను అనే విషయం వాడు తెలుసుకుంటాడు. విచారణ చేసి తెలుసుకుంటాడు. తెలుసుకుంటే ఏమవుతుంది? క గుణ కర్మ విభాగయోహో వెంటనే వాడు రెండు తెలుసుకుంటాడు. గుణాలు సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఆ విభాగం గురించి తెలిసేసుకుంటాడు. కర్మ విభాగం, కర్మ విభాగం అంటే ఇందాక మీకు చెప్పా ఇరవై మూడు తత్వాలు. ఈ రెండింటి గురించి వాడు బాగా తెలుసుకుంటాడు. తెలుసుకొని గుణ గుణేషు వర్తంతే వాడికి అర్థమైపోతుంది, ఓ ఈ త్రిగుణాలే నా యొక్క గుణ గుణేషు, నా యొక్క ఇంద్రియాలతో పనిచేస్తున్నాయి, ఈ త్రిగుణాల వల్లే నా ఇంద్రియాలు పనిచేస్తున్నాయి అనే విషయాన్ని వాడు ప్రవర్తిస్తున్నాయి, వర్తంతే అంటే ప్రవర్తిస్తున్నాయి అనే విషయాన్ని వాడు గ్రహించేస్తాడు. గ్రహించి ఇతి మత్వాన సజ్జతే, వాడప్పుడు వాడు అటాచ్మెంట్ పెంచుకోడు, ఇంకా ప్రపంచ వ్యవహారాల్లో అటాచ్మెంట్ పెంచుకోడు, డిటాచ్డ్ అయిపోతాడు. మానసికంగా వాడు శరీరాన్ని సపరేట్గా, ఆత్మను సపరేట్గా చూడడం మొదలవుతుంది. వాడికి వాడే ఆత్మ విచారణ చేసుకుంటూ ఆత్మకు దగ్గరగా వెళ్ళడానికి మనసును అటు తిప్పుతాడు. ప్రపంచం వైపు మనసు తిప్పకుండా పరమాత్మ వైపు తిప్పేస్తాడు ఆ మనసును. వాడు మనలాగే ఉంటాడు, మనలాగే ప్రపంచంలోని ప్రతిదీ వాడు అనుభవిస్తున్నట్టుగా ఉంటాడు. కానీ వాడు పొందే విషయం వేరే, వాడు లోపల పొందే ఆనందం వేరే, వాడు గ్రహించేది వేరే, వాడికి తత్వం తెలిసిపోయింది. ఈ ఇరవై ఇంటితో ఈ మూడు కలిసి మనసు కలిసి నాటకం ఆడుతున్నాయి అని వీటన్నిటినీ మా దూరం పెట్టేస్తాడు. వాటితో కలిసిపోడు. కన్ను చెప్పింది అనుకో, అక్కడికి పోయి ఇది కొన్ని ఇది అది చూడు ఇది చూడు అంటే ఒప్పుకోడు.
ఇద్దరు వ్యక్తులు ఉన్నారు ఫ్రెండ్స్, ఇద్దరు రోడ్లో పోతున్నారు. ఒక దగ్గర టౌన్ హాల్లో భగవద్గీత ఉపన్యాసం జరుగుతుంది. ఇంకో పక్కనే ఇంకో బిల్డింగ్లో ఒక సినిమా యాక్టర్ వచ్చాడు అని చెప్పారు. వీళ్ళిద్దరిలో ఇద్దరికీ సత్వగుణం ఉంది, ఇద్దరికీ రజోగుణం ఉంది, ఇద్దరికీ తమోగుణం ఉంది. తమోగుణం ఉన్నవాడు ఏం చేశాడు? నేను ఆ యాక్టర్ని చూడడానికి పోతున్నా అన్నాడు. సత్వగుణం ఉన్నవాడు నేను భగవద్గీత వినడానికి పోతా అన్నాడు. కానీ రజోగుణం లేచి వాళ్ళు చెడ్డవాళ్ళు వీడిని కూడా ఏంది ఎప్పుడు చూసేదే కదా భగవద్గీత ఉంది కాబట్టి youtube లో వినొచ్చులే పదా, అక్కడికి పోదాం పదా, వాడు మళ్ళీ మనకు కనిపిస్తాడా ఏంది, ఈరోజు వచ్చాడు మన ఊరికి మళ్ళీ వస్తాడా ఏంది, పోదాంపా అని లాక్కోపోతాడు. ఇద్దరు పోతారు. కానీ ప్ర ప్రప సత్వగుణంలో ఉన్న వీడు వాడిని గమనించడం మొదలు పెడతాడు. చుట్టూ ఉన్న వాళ్ళను వాళ్ళందరూ ఏ స్థితిలో ఉన్నారు, ఎలా ఉన్నారు, జ్ఞాని అయిన వాడు గమనించడం మొదలవుతుంది. వీడు ఎంజాయ్ చేస్తుంటాడు. ఆ హీరో ఇట్లా చేశాడు, వాళ్ళంతా స్టేజ్ మీద మాట్లాడుతుంటే ఆ మాటలకంతా ఈలలు వేస్తూ ఎగురుతూ వాడు ఉంటాడు. కానీ జ్ఞాని పక్కన వెళ్ళిన వాడు వాళ్ళందరినీ గమనిస్తుంటాడు. వీళ్ళంతా ప్రపంచ విషయాల్లో మునిగిపోతున్నారు, జన్మలకు దా తావిస్తున్నారు అనే విషయాన్ని ఈ జ్ఞాని కనుక్కుంటాడు. కానీ వాడు మాత్రం దాంట్లో ఎంజాయ్ చేస్తాడు. మళ్ళీ వాడు వీడింటికి వచ్చిన జ్ఞాని వాడు ఇంటికి వచ్చిన వాడు మళ్ళీ భగవద్గీత తీసి చదివి తెలుసుకుంటాడు. కానీ వాడు అక్కడే అయిపోతాడు. వాడు ఇంకా ప్రపంచ విషయాల్లో ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతాడు. ఆ హీరోనే తీసుకుని అనుకరించవచ్చు, ఇంకేమైనా కావచ్చు. కాబట్టి ఇలా మన ప్రపంచం విషయాలన్నీ కూడా మనకి రెండూ నేర్పిస్తాయి. నీకు ప్రపంచం కావాలా, ప్రపంచం వైపు తిప్పుతుంది. లేదు జ్ఞాని అవుతావా, నీ ఉన్నతి కూడా నీకు జన్మలు లేకుండా స్థితి వస్తుంది. రెండూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ శ్లోకంలో మనకు జ్ఞాని యొక్క గొప్పతనం చెప్తున్నారు. జ్ఞాని ఎలా ఉంటాడట? తత్వవిత్, తు తత్వవిత్, తత్వం తెలుసుకుంటాడు. తత్వం అంటే అదే ఆ ఇరవై మూడు తత్వాలు, మళ్ళీ ఆ మూడు గుణాలు మూడు తెలిసేసుకుంటాడు. తెలుసుకొని మనసు ఆడుతోంది, మనసు తీసుకెళ్ళి పరమాత్మ దగ్గర పెట్టాలి అనే విషయం వాడు తెలుసుకుంటాడు. గుణకర్మ విభాగయోహో, ఆ త్రిగుణాలు కర్మలంటే ఇరవై మూడు, ఆ రెండు విభాగములు అంటే రెండు రెండు భాగాలు. ఈ రెండు భాగాల గురించి వాడు క్షుణ్ణంగా తెలుసుకుంటాడు. తెలుసుకొని గుణాగుణేషు, ఈ త్రిగుణాలే నాలో ఉన్న పంచ తన్మాత్రల్ని, పంచ జ్ఞానేంద్రియాల్ని, పంచ కర్మేంద్రియాలు నడిపిస్తున్నాయి అనే విషయాన్ని వాడు తెలిసేసుకుంటాడు. తెలుసుకొని వర్తంతే, దాని ప్రకారంగా వాడు ప్రవర్తిస్తాడు. ఇతి మత్వా న సజ్జతే, దానివల్ల ఏమైపోతుంది, వాడికి అటాచ్మెంట్ ఉండదు.
ఇంద్రియాలు తీసుకెళ్లి ప్రపంచం వైపు అటాచ్మెంట్ పెంచుకోడు, సంగం లేదు, విడిపోతాడు. శరీరం వేరే, తాను ఆత్మ వేరే. ఆత్మ ఉన్నతికి కావాల్సిన ఆ జ్ఞానం కోసంగా వాడు తీవ్ర ప్రయత్నం చేస్తాడు తప్పితే ప్రపంచం విషయాని కోసంగా ఈ శరీరం నాది అనే అభిప్రాయం మానుకొని శరీరంలో ఉండే ఆత్మే గొప్పది, ఆత్మను చేరుకోవాలి అనే జ్ఞానంతో వాడు ప్రవర్తిస్తాడు. ప్రపంచం వైపు ఉండే అజ్ఞాని ఇలా ప్రవర్తిస్తాడనే విషయాల్ని మనకు ఇరవై ఏడో శ్లోకంలో, ఇరవై ఎనిమిదో శ్లోకంలో పరమాత్మ మనకు తెలియ జ్ఞానికి అజ్ఞానికి తేడా ఏందో ఈ రెండు శ్లోకాల్లో మనకి తెలియజేశారు. ఈరోజు మనం భగవద్గీతలో కర్మయోగంలో ఇరవై ఏడో శ్లోకం, ఇరవై ఎనిమిదో శ్లోకంలో ఉండే విశేష అంశాలు తెలుసుకుందాం.